హాయ్ ఫ్రెండ్స్, నీతి కథలు నాలుగు ఆవుల కథ చెప్పుకుందాం. ఒక ఊరిలో ఆ, ఒక ఊరిలో ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. అయితే ఎప్పుడు కలిసిమెలిసి గడ్డి మేయటం కానీ కలిసి తిరగడం కానీ చేసేవి. ఇవి ఎప్పుడు కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి కాబట్టి పులి సింహాలు వీటి జోలికి రాలేకపోయేవి. ఎందుకంటే ఒకదాని మీద పడితే ఇంకొకటి ఊరుకోవు కదా. అలాగా వీటి జోలికి పులి కానీ సింహం కానీ వచ్చేవి కాదు. అయితే వీటి జోలికి రాలేకపోయేవి కదా, వెళ్ళిపోయేవి. మళ్ళీ కొంతకాలానికి ఏదో విషయంలో ఈ నాలుగిట్లు ఒకదానికొకటి పడలేదంటే దేని కారణంగానే గొడవలు పడేవి. వాటి మధ్య దెబ్బలాట జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి అనమాట. ఇది సరైన సమయం. పులి సింహం పొదల్లో దాక్కుని ఒక్కొక్క దాన్ని వేటేసి చంపేశాయి అనమాట. దీంట్లో నీతేంటి? కలిసి ఉంటే కలదు సుఖము, విడివిడిగా ఉంటే ఎవరు ఎక్కడ మనల్ని అటాక్ చేస్తారో మనకు తెలియదు. అర్థమైందా? నీతిలో మనం ఆవులు లాంటి వాళ్ళం. మనం ఎప్పుడూ ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండాలి. మన జోలికి ఎవరైనా వచ్చారంటే మన వాళ్ళు మన కోసం ఉంటారు అని ఆలోచించుకోవాలి. Thank you so much. Please subscribe my channel.